శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. శ్రీరామనవమి వచ్చేస్తుంది కదండి. ఊరూరా ప్రతి రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా, కన్నుల విందుగా, కన్నుల పండుగగా బ్రహ్మాండంగా జరుగుతుంది కదండి. మరి అటువంటి అందమైన రమణీయమైన శ్రీ సీతారామ కళ్యాణాన్ని నేను రాసిన జానపద గీతం లాంటి భజన పాటతో Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela అంటూ ఈ మధురమైన అందమైన హుషారైన భక్తి పాటతో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నాను. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela. దశరథుని తనయుడంట వెన్నెలో వెన్నెల, కౌసల్య కుమరుడంట వెన్నెలో వెన్నెల, కైకేయి పుత్రుడంట వెన్నెలో వెన్నెల, అయోధ్య రాముడంట వెన్నెలో వెన్నెల, కోదండ రాముడంట వెన్నెల, స్వామి నీలమేఘ శ్యాముడంట వెన్నెల వెన్నెల. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela. జనకుని కూతురంట వెన్నెలో వెన్నెల, జగదేక మాతయంట వెన్నెలో వెన్నెల, భూమాత పుత్రికంట వెన్నెలో వెన్నెల, సీతమ్మ తల్లి అంట వెన్నెలో వెన్నెల, అనురాగ వల్లి అంట వెన్నెల, అమ్మ సుగుణాల రాశి అంట వెన్నెల వెన్నెల. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela. కస్తూరి నామం తీర్చి వెన్నెలో వెన్నెల, చంపకు చుక్కన పెట్టి వెన్నెలో వెన్నెల, మా సుగుణాల రామయ్య వెన్నెలో వెన్నెల, వెండ్లి కొడుకాయని వెన్నెలో వెన్నెల, ఆ రమణీయ రూపమే వెన్నెల, లోకమ్మై మరచి చూసెనంట వెన్నెల వెన్నెల. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela. కళ్యాణం బొట్టు పెట్టి వెన్నెలో వెన్నెల, బాసికము నుదుటగట్టి వెన్నెలో వెన్నెల, వజ్ర వైఢూర్య నగలు పెట్టి వెన్నెలో వెన్నెల, పాదాల పారణ పెట్టి వెన్నెలో వెన్నెల, మా అందాల సీతమ్మ వెన్నెల, అమ్మ పెండ్లి కూతురాయనే వెన్నెల వెన్నెల. Ramayya kalyaname vennela, Seethamma vaibhogame vennela.
ఆకాశ పందిళ్ళు వెన్నెలో వెన్నెల, భూలోక సందళ్ళు వెన్నెలో వెన్నెల, జయ మంగళనాదాలు వెన్నెలో వెన్నెల, మాంగళ్య శుభవేళ వెన్నెలో వెన్నెల, ముత్యాల తలంబ్రాలే వెన్నెల, స్వామి కళ్యాణ వైభోగం చూడరే వెన్నెల. Ramayya kalyaname vennela, Sithamma vaibhogame vennela, Ramayya kalyaname vennela, Sithamma vaibhogame vennela. సురులెల్ల మునులెల్ల వెన్నెలో వెన్నెల, దీవించ దిగివచ్చే వెన్నెలో వెన్నెల, జగమెల్ల తిలకించి వెన్నెలో వెన్నెల, భక్తితో పరవశించే వెన్నెలో వెన్నెల, మా సీతమ్మ మహాలక్ష్మి మాతయే, స్వామి వైకుంఠనాథుడే వెన్నెల వెన్నెల. Ramayya kalyaname vennela, Sithamma vaibhogame vennela, Ramayya kalyaname vennela, Sithamma vaibhogame vennela. ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెండ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెండ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెండ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెండ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెండ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెండ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే, ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే, ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే, ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే. జై బోలో శ్రీ సీతారామచంద్రమూర్తికి జై, శ్రీ పవన్ సుత హనుమాన్ కు జై, శ్రీ లక్ష్మణ స్వామికి జై, జై శ్రీరామ్.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.